మహిమాన్వితమైన అరుణాచలంలో ఈరోజు మరో అద్భుతం గురించి చూద్దాం. అంతకుముందు వీడియోలో ఒక అద్భుతం చూసాం కదా, నేరు అన్నామల ఎదురుగా కొండపైన నందీశ్వరుని ఆకారం. ఈ వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం అరుణాచలంలోని moksha margam గురించి చూద్దాం. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏడవ లింగం kubera lingam వస్తుంది. ఇక్కడ నుండి సుమారు ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మనకు moksha margam వస్తుంది. ఇది కుడివైపు వస్తుంది. మామూలుగా మనము ఎడమవైపు నుండి నడుస్తుంటాం. రోడ్డుకు అటువైపు ఉండడం వల్ల మనం దీనిని ఒక్కోసారి గుర్తించలేము. ఈ మోక్ష మార్గంలో మనం అవతల నుండి యువతలికి రావాలి. చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది. ఆ సందులోంచి మనం బయటికి రాగలమా అనే ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఆ చిన్న సందులోంచి మనం బయటికి రావాలి. ఇందులో నుంచి ఎంత లావు మనిషి అయినా కూడా బయటికి రాగలుగుతారు. అదే ఇక్కడి విశేషం.
అరుణాచల గిరి యాత్రలో ఏడో లింగమైనటువంటి kubera lingam నుండి ముందుకు వస్తే కుడివైపున ఉండేటటువంటిది ఇది moksha margam. ఈ moksha margam నుండి ప్రతి ఒక్కరూ కూడా అవతల నుంచి యువతలకి రావడం వల్ల శారీరక శ్రమ నుండి వెంటనే విముక్తి పొంది ప్రతి ఒక్కరు ఉపశమనం కలుగుతుంది.
మామూలుగా మనము అరుణాచలం ఆలయం నుండి గిరి ప్రదక్షిణ మొదలు పెడతాం. అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసరికి మనకు కాళ్ళు బాగా నొప్పి వస్తుంటాయి. అయితే ఈ మోక్ష మార్గంలో అవతల నుండి యువతలకి రాగానే మన నొప్పులన్నీ పోయి మంచి రిలాక్స్గా ఉంటుంది. ఎంత అలసట ఉన్నా కూడా ఇందులో నుంచి బయటికి రాగానే చాలా ఉపశమనంగా ఉంటుంది.
మరియు అక్కడ గణపతి యంత్రం స్థాపన వల్ల శారీరకంగా ఉన్నటువంటి అనేక రుగ్మతల నుండి మనకి ఉపశమనం కలుగుతుంది. ఈ గిరియాత్రలో ప్రతి ఒక్కరు కూడా ఈ moksha margam నుండి వచ్చి తరించాలి. చాలా విశేషమైనటువంటి మార్గం ఈ యొక్క moksha margam.
ఈసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు kubera lingam దాటిన తర్వాత ఈ moksha margam ఉంటుంది. తప్పకుండా గుర్తుపెట్టుకొని మోక్ష మార్గంలో రావడానికి ప్రయత్నించండి.